ఈ తెలంగాణ గడ్డ మీద జెండా ఎగిరిన రోజు ఈ తరానికి తెలియకుండా తొక్కిపెట్టడం జరిగింది.
కరెక్ట్.
మొత్తం హిందువులందరినీ చంపేయాలి, ఇది ముస్లిం రాజ్యంగా ఉండాలి, ఇస్లాం ఇస్లాం రాజ్యంగా ఉండాలని నిజాం ఆకాంక్ష.
అజీం రిజ్వీ.
ఒక్కొక్క దగ్గర మహిళలను అత్యాచారాలు చేయడము, మానభంగాలు చేయడము, నగ్నంగా బతుకమ్మలు ఆడించడము, సామూహికంగా చంపి బావులలో వేయడము.
తెలంగాణలో ఈ గ్రోత్, బీజేపీ గ్రోత్ లాస్ట్ ఒక పది సంవత్సరాల్లో మీరు ఎట్లా చూస్తున్నారు?
నూట అరవై ఆరు మంది ఎంపీలు ఆ రోజు తెలంగాణకు అనుకూలంగా ఉద్యమంలో పాల్గొన్నారు. ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమ పార్టీ అని చెప్పి టీఆర్ఎస్కి అనుకూలంగా ప్రజలు స్పందించడం జరిగింది.
కరెక్ట్.
నాలుగు నెలల క్రితం అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాలుగు నెలల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఒక సీట్లో డిపాజిట్ కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది.
బీఆర్ఎస్ పార్టీ మెల్లమెల్లగా మీరు చెప్పినట్లు ఒక్క సీటు కూడా గెలవలేదు. ముందు బీఆర్ఎస్ని మొత్తం ఫినిష్ చేసేసి దాని తర్వాత కాంగ్రెస్ వ్యతిరేకంగా పోరాటం చేసే వన్ టు వన్ ఫైట్ ఉంటుందా?
ఒక గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో, రాజకీయ అంధకారంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది.
బీఆర్ఎస్ పార్టీ
ఇంకా కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో ఎంత వ్యతిరేకత కూడగట్టుకుంటుందో ప్రభుత్వము, రెండు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వ్యతిరేకత కూడగట్టుకుంది.
ఇరవై నాలుగు కాన్స్టిట్యున్సీలు మీరు చూస్తే ఈ జిహెచ్ఎంసీలో రాబోయే స్ట్రాటజీ ఏంటి?
Majlis party versus Bharatiya Janata party ఆరు నూరైనా నూరు ఆరైనా ఖచ్చితంగా కాంగ్రెస్ కుంభకోణాలన్నీ బయట పెడతాము.
Welcome to Conversations. I'm Suresh Kochattil. Today we have with us a very special guest. Usually at HyBiz we interview politicians and of course businessmen. But today we have somebody who's really the son of the soil, as we call him, Gangapuram Kishan Reddy, the twenty-fifth Minister of Coal and the forty-fifth Minister of Mines of the Government of India. In fact, before this, he was a Minister of Donor, as you know, from twenty nineteen to twenty twenty-four. And of course, surely there's more to speak about mines and coal here, but today we are going to speak more on politics and of course, Telangana politics. Namaskaram sir.
నమస్తే అండి.
Kishan Reddy గారు, చిన్నప్పటి నుంచి మిమ్మల్ని చూసుకుంటూ వస్తున్నాం. కాలేజ్ స్కూల్ డేస్ నుంచి. ఆ రోజు నరేంద్ర గారు హిమాయత్ నగర్ నుంచి పోటీ చేస్తున్నప్పుడు, నాయిని నరసింహారెడ్డి గారు ముషీరాబాద్ నుంచి పోటీ చేస్తున్నప్పుడు మేము అందరు తిరిగేటం, మీరు కూడా ఆ టైంలో ఉన్నారు. కానీ తెలంగాణలో మనం చూసేదంటే లాస్ట్ ఒక ఇరవై సంవత్సరాలు, ఎస్పెషల్లీ తెలంగాణ మూమెంట్ ఊపిరి పట్టుకున్నప్పటి నుంచి బీజేపీకి కూడా ఒక కొత్త లైఫ్ ఆఫ్ లైఫ్ వచ్చింది మనకు. దానికన్నా ముందు బీజేపీ అంటే ఏదో ఒక సీటు రెండు సీట్లు, కార్వాన్ ఒకటి, బద్దం బాలరెడ్డి గారు హిమాయత్ నగర్ ఒకటి, అట్లే సికింద్రాబాద్ నడిమిట్ల మానేమ్మ వచ్చి ఆమె గెలిచిన సీటు ఆమె కాంగ్రెస్ వైపు తీసుకెళ్ళిపోయింది. కానీ దాని తర్వాత మీరు వచ్చారు, దత్తాత్రేయ గారు దానికన్నా ముందున్నారు. కానీ తెలంగాణలో ఈ గ్రోత్, బీజేపీ గ్రోత్ లాస్ట్ ఒక పది సంవత్సరాల్లో మీరు ఎట్లా చూస్తున్నారు?
తెలంగాణలో భారతీయ జనతా పార్టీ చాలా ప్రస్తుత పరిస్థితుల్లో ముందున్నది. కానీ మా దురదృష్టం ఏంటంటే ఎప్పుడెప్పుడైతే భారతీయ జనతా పార్టీ బలపడడానికి అవకాశం వచ్చినటువంటి అనేక సార్లు కూడా ఏదో రకమైన ఇబ్బంది. ఎయిటీ త్రీలో ఎన్టీ రామారావు రాకుంటే మేము కాంగ్రెస్ ప్రత్యామ్నాయంగా బీజేపీ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో వచ్చేది. ఆ తర్వాత మళ్ళీ వాజ్పేయి గారు ఒక ఓటుతో పడిపోయిన తర్వాత మేము స్వతంత్రంగా ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం రెండు సీట్లు, తెలంగాణలో రెండు సీట్లు, నాలుగు సీట్లు మనం గెలిచాం.
Correct.
మళ్ళీ తప్పనిసరి పరిస్థితుల్లో మరి కూటమి రాజకీయాలు, పొత్తు రాజకీయాలు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి తెలంగాణకు వచ్చింది. అప్పుడు కూడా మాకు కొద్ది ఇబ్బంది జరిగింది. మళ్ళీ ఇటీవల తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణ కోసం ముందున్నటువంటి పార్టీ అనేక పోరాటాలు చేశాము. పార్లమెంటులో మేము ఒక్కరమే నూట అరవై ఆరు మంది ఎంపీలు ఆ రోజు తెలంగాణకు అనుకూలంగా ఉద్యమంలో పాల్గొన్నాం. ఆ తర్వాత ఎలక్షన్స్ వచ్చినప్పుడు తెలంగాణ ఉద్యమ పార్టీ అని చెప్పి టీఆర్ఎస్కి అనుకూలంగా ప్రజలు స్పందించడం జరిగింది. ఈ రకంగా వరుసగా మేము టూ థౌజండ్ ఫోర్టీన్లో మేము స్వతంత్రంగా పోటీ చేసినట్టు ఇంకా బాగుంటుండే. అలయన్స్లో టీడీపీతో అలయన్స్ పెట్టుకున్నాం.
Correct.
కాబట్టి అనేక రకాల చిన్న చిన్న పార్టీకి సంబంధించినటువంటి అంశాల కారణంగా వెనుకబడ్డాం. మీకు తెలుసు, రెండు వందల ఫోర్టీన్ తర్వాత ఇప్పుడు భారతీయ జనతా పార్టీ మొన్న జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో, అంతకుముందు జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో కొంత అనుకున్నంత సీట్లు రాకపోయినా కూడా ఎనిమిది సీట్లు పొందాం స్వతంత్రంగా పోటీ చేసి. మళ్ళీ పార్లమెంట్ ఎన్నికలు వచ్చేసరికి మొత్తం పదిహేడు సీట్లలో ఒక seat old city, Hyderabad old city Majlis party గెలిస్తే, తెలంగాణలో పదహారు సీట్లలో ఎనిమిది సీట్లు గెలిచాం. ముప్పై ఏడు శాతం ఓట్లు బీజేపీకి వచ్చాయి. అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీతో సమానంగా, ఎందుకంటే జస్ట్ ఫోర్ మంత్స్ నుంచే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది, దాంతో సమానంగా నిలబడ్డాం. ఇంకొకటి ఏంటంటే తెలుగుదే తెలంగాణలో ఉన్నటువంటి టీఆర్ఎస్ పార్టీ, లేదా ఇప్పుడు బీఆర్ఎస్ అయింది, ఒక్క సీటు కూడా గెలవలేదు.
Correct.
నాలుగు నెలల క్రితం అధికారంలో ఉన్నటువంటి పార్టీ నాలుగు నెలల తర్వాత పార్లమెంట్ ఎన్నికలు జరిగితే ఒక సీట్లో డిపాజిట్ కూడా రానటువంటి పరిస్థితి ఉన్నది. ఆ తర్వాత కూడా మళ్ళీ ఇంకొక అడుగు వెళ్తాను. గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ, టీచర్స్ కాన్స్టిట్యున్సీ కలిపి మూడు సీట్లకు ఎన్నికలు జరిగాయి. మూడు సీట్లలో భారతీయ జనతా పార్టీ రెండు సీట్లు గెలిచింది, ఒకటి ఇండిపెండెంట్ గెలిచారు. మిగతా పార్టీ ఒక సీటు కూడా గెలవలేదు. ఎందుకంటే అన్ని గ్రామాలలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉపాధ్యాయులు, పట్టణాల్లో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగాలు ఉపాధ్యాయులు, పట్టభద్రులు, డిగ్రీ పాస్ అయినటువంటి వాళ్ళందరూ కూడా డిగ్రీ, అడ్వకేటు, న్యాయవాదులు, డాక్టర్లు, ఇంజనీర్స్ అందరూ కూడా ఓటేస్తారు. ఆ రెండు సీట్లలో భారతీయ జనతా పార్టీ తెలంగాణలో గెలిచింది. ఆల్మోస్ట్ యాభై అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్నికలు జరిగాయి, ఎమ్మెల్సీ ఎన్నికలు.
కరెక్ట్.
అందులో బీజేపీ రెండు సీట్లు గెలిచింది. అంటే కొంత ఒక సానుకూలమైనటువంటి వాతావరణంలో భారతీయ జనతా పార్టీ, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారి నాయకత్వం పట్ల తెలంగాణ ప్రజలు అనుకూలంగా స్పందిస్తున్నారనేటువంటి విషయం ఈ పార్లమెంట్ ఎన్నికలు కానీ, ఆ తర్వాత జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికలు కానీ మనకు అర్థమవుతుంది. ఇక్కడ రాజకీయ నేపథ్యం కూడా, లేక ఇక్కడ ఉన్నటువంటి చారిత్రక నేపథ్యం కూడా, ఇక్కడ అనేక సంవత్సరాల పాటు నిజాం పరిపాలన చేయడం, ఇక్కడ హిందువుల మీద, మెజార్టీ ప్రజల మీద అనేక రకాల దౌర్జన్యాలు చేయడం, రజాకార్ల పేరుతో, నిజాం సైన్యం పేరుతో మరి ఏ రకంగా అరాచకాలు చేశారో మనకు తెలుసు. ఇంకా గ్రామీణ ప్రాంతాల్లో ఆ తరం వాళ్ళు కనుమ అంటే కొత్త తరం వచ్చినప్పుడు కూడా ఇంకా కొంత కొంత చెప్పుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ తెలంగాణ గడ్డ మీద జెండా ఎగిరిన రోజు, ఈ తెలంగాణ గడ్డ మీద స్వాతంత్రం వచ్చిన రోజు, ఈ తెలంగాణ గడ్డ మీద స్వేచ్ఛ వాయువులు పీల్చిన రోజు సెప్టెంబర్ సెవెంటీన్త్ గురించి ఈ తరానికి తెలియకుండా తొక్కిపెట్టడం జరిగింది. ప్రపంచంలో ఎక్కడ కూడా ఇంత దుర్మార్గం ఉండదు.
కరెక్ట్.
నీ గడ్డ మీద నీకు స్వాతంత్రం వచ్చిన రోజు, నీకు స్వేచ్ఛ వచ్చిన రోజు, ఈ యొక్క దోపిడీ నుంచి, ఈ హత్యాకాండ నుంచి, ఈరోజు అరాచకం నుంచి మీకు స్వేచ్ఛ వచ్చిన రోజు తెలియకుండా ఎంత చాకచక్యంగా తొక్కిపెట్టారంటే చరిత్రలో మరి ఎంత మహానుభావుల ఓట్ల కోసం రాజకీయాలలో తెలంగాణకి ఏ రకంగా అన్యాయం చేశారో అర్థమవుతుంది. చిన్న ఇన్సిడెంట్ ఇది, కానీ పెద్ద చరిత్ర. చిన్న ఇన్సిడెంట్ పెద్ద చరిత్ర. దీన్ని తొక్కిపెట్టారు. పాఠ్యపుస్తకాలు ఎక్కడుండదు.
విలీనమైందా అంటారు.
భారత సైన్యం వచ్చి యుద్ధం చేస్తే విలీనం ఎట్లయితుంది?
అదే.
భారత సైన్యము ట్యాంకులతో, యుద్ధ ట్యాంకులతో వచ్చి నిజాం సైన్యం మీద, రజాకారుల మీద యుద్ధం చేసి అనేక మంది చనిపోయి ఆక్రమించుకున్న ఆక్రమించుకున్నారు.
సరెండర్ తీసు
సరెండర్ కాదు, ఆక్రమించుకున్న తర్వాత సరెండరే.
సరెండర్ అయింది.
దిక్కుతోచని పరిస్థితుల్లో ఓడిపోయి, ఆ యుద్ధంలో ఓడిపోయి సరెండర్ అయ్యారని చెప్పారు. అంటే మన భారత ప్రభుత్వం కూడా అప్పుడు ఏమన్నదంటే, చుట్టుపక్కలంతా స్వాతంత్రం వచ్చింది, మధ్యలో హైదరాబాద్ ఉన్నది, దీన్ని యుద్ధం అంటే బాగుండదు ప్రపంచ దృష్టిలో, కాబట్టి పోలీస్ యాక్షన్ అనేది ముద్దు పేరు పెట్టారు వాళ్ళు.
కరెక్ట్.
బట్ ఇది యుద్ధమే. సైన్యం వచ్చి తుపాకులు పట్టుకొని ట్యాంకులు తీసుకుని వస్తే మరి పోలీస్ యాక్షన్ ఇస్తే పోలీస్ యాక్షన్ మిలిటరీ వచ్చింది కాబట్టి ఆ రకంగా చేశారు. కానీ ప్రపంచ దృష్టిలో, ఎందుకంటే అప్పటికే నిజాము ఐక్యరాజ్య సమితికి అప్రోచ్ అయ్యాడు, అప్పటికే నిజాము మరి పాకిస్తాన్ దగ్గరికి వెళ్ళాడు.
పాకిస్తాన్.
వెళ్ళి నేను పాకిస్తాన్తో కలిసి ఉంటాను తప్ప భారతదేశంతో ఉండనని, మాకు ఇండిపెండెంట్ దేశంగా గుర్తించాలి యునైటెడ్ నేషన్కి వెళ్ళాడు. కాబట్టి ప్రపంచ దేశాల దృష్టిలో కొంత అప్పుడు అంత ధైర్యమైనటువంటి నాయకులు సర్దార్ పటేల్ గారు, ప్రధానమంత్రి గారు నెహ్రూ గారు ఉన్నారు కాబట్టి ఆయన ధైర్యం చేయలేక పోలీస్ యాక్షన్ అని పెట్టాడు. కాబట్టి అది కూడా ఆ పోలీస్ యాక్షన్ కానీ, ఆ సైన్యం రావడం కానీ, ఆ యుద్ధ ట్యాంకులు రావడం కానీ, ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు ఈ అత్యాచారాల నుంచి విముక్తి కలిగించడంలో కానీ సర్దార్ పటేల్ ఉన్నాడు కాబట్టి జరిగింది. లేకపోతే ఇంకెన్ని వందల మంది, వేల మంది చనిపోయేవాళ్ళు. ఏ రకంగా హిందువులందరూ కూడా ఆ రోజు ఏమనుకున్నారు, మొత్తం హిందువులందరినీ చంపేయాలి, ఇది ముస్లిం రాజ్యంగా ఉండాలి, ఇస్లాం ఇస్లాం రాజ్యంగా ఉండాలని నిజాం ఆకాంక్ష.
కాసిం రిజ్వీ.
కాసిం రిజ్వీ నేతృత్వంలో రజాకర్లు దౌర్జన్యాలు ప్రైవేట్ ఆర్మీలాగా ఏ రకంగా చేశారో, ఒక్కొక్క దగ్గర మహిళలను అత్యాచారాలు చేయడము, మానభంగాలు చేయడము, నగ్నంగా బతుకమ్మలు ఆడించడము, సామూహికంగా చంపి బావులలో వేయడము, సామూహికంగా మరి గడ్డాములెట్టి కాలబెట్టడం, ఒకటి కాదు రెండు కాదు. అటువంటి పరిస్థితుల్లో సర్దార్ పటేల్ చేసినటువంటి చరిత్ర ఇంకా ప్రజలకు తెలుసు. కాబట్టి ఈ రకమైనటువంటి రాజకీయ నేపథ్యం ఉన్నటువంటి తెలంగాణలో భారతీయ జనతా పార్టీ ఆదరించాలని తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు. అనేక చారిత్రక నేపథ్యంలో కొంత ఇబ్బందులు జరిగినా కూడా భారతీయ జనతా పార్టీ గెలవడానికి అవకాశం ఉన్నటువంటి ప్రాంతం ఇది.
ఒక ఎగ్జాంపుల్ తీసుకుంటారు. ఇప్పుడు నేను కూడా చాలా మటుకు పొలిటికల్ డిబేట్స్లో వన్ టు వన్ ఇంటర్వ్యూలు చెప్పాను. కర్ణాటక లాగా తెలంగాణలో కూడా మూడు పార్టీలు ఉన్నాయి ఇప్పుడు. ఒకటి కాంగ్రెస్, ఒకటి బీజేపీ, ఒకటి జేడిఎస్. అక్కడ కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ. కానీ మనం ఏం చూస్తుంటే ఇరవై సంవత్సరాల ముందు కర్ణాటకలో బీజేపీ ఎక్కడ లేకుండా ఎక్కువ. కానీ over a period of time ఆ మండ్యా పార్టీ అని చెప్పి జేడీయూ జేడీ జేడీయూని జేడిఎస్ని పక్కన పెట్టి బీజేపీ మెజారిటీ పార్టీ అయిపోయారు. తెలంగాణలో కూడా మనం అదే చూస్తున్నాం. బీఆర్ఎస్ పార్టీ మెల్లమెల్లగా మీరు చెప్పినట్లు ఒక్క సీటు కూడా గెలవలేదు. వాళ్ళకి అసలు ఇప్పుడు ఓట్ షేర్ ఎంత వస్తుందో తెలియదు జూబ్లీ హిల్స్లో. అది అన్నీ చూస్తుంటే ఒక రోడ్ మ్యాప్ ఏంటి తెలంగాణలో ఉన్న బీజేపీ రోడ్ మ్యాప్ అంటే, ముందు బీఆర్ఎస్ని మొత్తం ఫినిష్ చేసేసి దాని తర్వాత కాంగ్రెస్ వ్యతిరేకంగా పోరాటం చేసే వన్ టు వన్ ఫైట్ ఉంటుందా, లేకుంటే మళ్ళీ నెక్స్ట్ ఎలక్షన్ దాకా బీఆర్ బీఆర్ఎస్ ఉంటారా లేదా, అదొక పెద్ద ప్రశ్న.
నేను జూబ్లీహిల్స్కు రానున్నటువంటి తెలంగాణ రాజకీయ భవిష్యత్తుకు ముడిపెట్టదలుచుకోలేదు. జూబ్లీహిల్స్ ప్రత్యేకమైనటువంటి కాన్స్టిట్యున్సీ, దాని గురించి ఇప్పుడు చర్చ అనవసరం.
కరెక్ట్,
కానీ తెలంగాణలో ప్రస్తుత పరిస్థితుల్లో అనేక రకాల మార్పులు వస్తాయి. రానున్న రోజుల్లో మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ వస్తుంది, సీట్లు పెరుగుతాయి తెలంగాణలో కూడా, పార్లమెంట్ సీట్లు కానీ శాసనసభ సీట్లు కానీ. కాబట్టి రానున్నటువంటి రోజుల్లో చాలా మార్పులు వస్తాయి. ఎందుకంటే టీఆర్ఎస్ ఒక కుటుంబ పార్టీ, కుటుంబానికి సంబంధించినటువంటి అంతర్గత ఘర్షణలు, గొడవలు, కలహాలు జరుగుతూ ఉన్నాయి.
అన్నీ నడుస్తుంది.
టీఆర్ఎస్ హయాంలో దోచుకున్నటువంటి డబ్బును ఆస్తుల పంపకముల విషయంలో మనస్పర్ధలు జరుగుతూ ఉన్నాయి. కేసీఆర్ ఈరోజు తిరగలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు పాపం.
ఉన్నటువంటి మిగతా నాయకులు ఎంతమంది ఉంటారో, ఎంతమంది పోతారో, ఎటు పోతారో, ఏమవుతుందో తెలియనటువంటి ఒక గందరగోళమైనటువంటి పరిస్థితుల్లో రాజకీయ అంధకారంలో ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఉన్నది.
B R S party
ఇక కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల్లో పది సంవత్సరాల్లో ఎంత వ్యతిరేకత కూడగట్టుకుంటుందో ప్రభుత్వము కాంగ్రెస్ హయాంలో, అది బీజేపీ ప్రభుత్వం పదకొండు సంవత్సరాలు అయింది కానీ ఇంత వ్యతిరేకత దేశంలో, కానీ పది సంవత్సరాలు ఎంత వ్యతిరేకత కూడగట్టుకునేటువంటి అవకాశం ఉందో రెండు సంవత్సరాలు అంతకంటే ఎక్కువ వ్యతిరేకత కూడగట్టుకుంది. ప్రజలు పూర్తి వ్యతిరేకత ఉంది. కాబట్టి ఖచ్చితంగా మేము ఈ బీహార్ ఎలక్షన్స్ తర్వాత జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో ముఖ్యమైనటువంటి నాయకులను కూర్చొని మీరు అడిగినట్టు ఒక ప్రాపర్ రోడ్ మ్యాప్ చేసుకుని రానున్నటువంటి శాసనసభ ఎన్నికలు ఎప్పుడు జరిగినా కూడా దాన్ని టార్గెట్గా చేసుకుంటూ తెలంగాణ ప్రజల ఆకాంక్షలు ఆశ్చర్యపోతారు. మేము ఈ జూబ్లీహిల్స్ ఎన్నికల కోసం నేను కాలేజ్ మీటింగ్స్, అపార్ట్మెంట్ మీటింగ్స్, బస్తీలలో పోయి మిడిల్ క్లాస్ వాళ్ళతో కలుస్తుంటే జూబ్లీహిల్స్ సరే సార్ పక్కకెట్టు, మరి తెలంగాణలో ఎప్పుడు అధికారంలోకి వస్తారు చెప్పండి, రావాలి మీరు.
కరెక్ట్,
ఇది అక్కడ నుంచి వస్తుంది ప్రశ్న, మేము అంటలేము, కానీ అక్కడి నుంచి ప్రజలు ప్రశ్నిస్తున్నారు, మీరు అధికారంలో రావాలి. మేము గతంలో కాంగ్రెస్ పార్టీని చూశాము, మధ్యలో బీఆర్ఎస్ పార్టీని చూశాము, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని చూస్తాము. ఒక్కసారి మీకు అవకాశం ఇవ్వాలనుకుంటున్నారు. ఈ తెలంగాణలో మీరు ఏ రకంగా పరిపాలన చేస్తారు? ఎందుకంటే వాళ్ళు మోడీ గారి పరిపాలన చూస్తున్నారు, యోగి గారి పరిపాలన చూస్తున్నారు, మధ్యప్రదేశ్ పరిపాలన చూస్తున్నారు, మహారాష్ట్ర పరిపాలన చూస్తున్నారు, Rajasthan పరిపాలన చూస్తున్నారు.
Rajasthan.
అనేక రాష్ట్రాల పరిపాలన చూసిన తర్వాత ఆ రకమైనటువంటి డబుల్ ఇంజన్ సర్కార్, ఆ రకమైనటువంటి డెవలప్మెంటెడ్ ఓరియంటెడ్ ప్రభుత్వము, ఆ రకమైనటువంటి నిజాయితీ కూడినటువంటి ప్రభుత్వము, ఆ రకమైనటువంటి చిత్తశుద్ధితో కలిగినటువంటి ప్రభుత్వము తెలంగాణలో రావాలని తెలంగాణ ప్రజలు కోరుకోవడంలో తప్పులేదు. కాబట్టి ప్రజలు ఆ రకంగా మా మీద ప్రెషర్ చేస్తున్నారు, మీరు అధికారంలో రావాలని మాకు డైరెక్షన్ ఇస్తున్నారు, మాకు ఆదేశాలు ఇస్తున్నారు.
మీకు రెండు మేజర్ ఛాలెంజెస్ ఉన్నాయి కిషన్ రెడ్డి గారు. ఒకటి జిహెచ్ఎంసీ ఎలక్షన్స్, ఇంకోటి local body elections. Local body elections మన అందరు తెలిసిందే, కిషన్ రెడ్డి గారు ఏం చేశారు అన్నీ అడుగుతారు, కానీ మిగతా వాళ్ళని మీరు ఏం చేస్తారని చెప్పి మన ముఖ్యమంత్రి దగ్గర అడగారు. ముఖ్యమంత్రి గారు ఏం చేశారు, బీసీ రిజర్వేషన్లు అని చెప్పి ఒక రాత్రికి రాత్రి జియో ఇష్యూ చేపించి ఎలక్షన్ ట్రై చేస్తే సుప్రీంకోర్టు వెళ్ళి ఆ వాళ్ళు కూడా కొట్టిపడేశారు దాన్ని. జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా ఉంది, అది ఎన్ని రోజులు వాయిదా పడుతుందో తెలియదు, అక్కడ కూడా భయం ఉంటుంది. ఎందుకంటే పోయినసారి బీజేపీ చాలా బాగా పర్ఫామ్ చేసింది జిహెచ్ఎంసీలో. ఈ రెండు స్ట్రాటజీలు, లోకల్ బాడీ ఎలక్షన్స్, జెడ్పీటీసీ, ఎంపీటీసీలు, సర్పంచ్లు అంతా, ఇటువైపు ఒక ఎడ్యుకేటెడ్ ఆడియన్స్ ఉన్న ఆల్మోస్ట్ నేను అనుకుంటే పదహారు కాన్స్టిట్యున్సీలు ఉండొచ్చు జిహెచ్ఎంసీ కింద. ఈ కాన్స్టిట్యున్సీలు అన్ని ఇరవై నాలుగు కాన్స్టి ఇరవై నాలుగు కాన్స్టిట్యున్సీలు మీరు చూస్తే ఈ జిహెచ్ఎంసీలో రాబోయే స్ట్రాటజీ ఏంటి, లోకల్ బాడీ ఎలక్షన్స్లో మీ స్ట్రాటజీ ఏమి ఉండబోతుంది?
ఇరవై నాలుగు మేము మరొకసారి స్పష్టం చేయదలుచుకుంటున్నాను, ఈ ఎన్నికలకు ఆ రకమైనటువంటి స్ట్రాటజీ ఉంటుంది తప్ప అన్నీ ఒక రకంగా ఉండదు.
కరెక్ట్,
మేము దీనికి అసెంబ్లీ ఎలక్షన్స్కు లింక్ పెట్టదలుచుకోలేదు.
లోకల్ బాడీ ఎలక్షన్స్లో సర్పంచ్లు గెలిచినా, ఎంపీటీసీలు గెలిచినా, ఏ పార్టీ నుంచి గెలిచినా కూడా ఎయిటీ పర్సెంట్ గెలిచిన తర్వాత, ఎందుకంటే సార్ మాకు రూలింగ్ పార్టీ వాళ్ళు సహకారం అందిస్తలేరు, మా గ్రామం అభివృద్ధి జరగడం లేదు, నేను ప్రజల నుంచి ఎన్నికైనా కాబట్టి దయచేసి ఏమనుకోవద్దు, నేను గ్రామం డెవలప్మెంట్ దృష్ట్యా నేను ఈ దుర్మార్గ పనిచేస్తున్నాను, ఏమనుకోవద్దు అని చెప్తూ ఉంటారు.
చేరిపోతారు, డబ్బులు ఇస్తారు.
కాబట్టి నేను లోకల్ బాడీ ఎన్నికల్లో మా పార్టీ అన్ని రకాలుగా అన్ని గ్రామ పంచాయతీల వార్డుల నుంచి మొదలు పెడితే జిల్లా పరిషత్ చైర్మన్ వరకు పోటీ చేయాలన్నటువంటి ఆకాంక్షతో మేము నిర్ణయాలు తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. కానీ ఒకటి మాత్రం జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో మాత్రం ఖచ్చితంగా ఈసారి మేయర్ కొట్టాలా, Majlis party versus Bharatiya Janata party ఎన్నికలు ఉంటాయి. కాబట్టి ఆ దిశలో రానున్నటువంటి జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఆరు నూరైనా నూరు ఆరైనా మేము ఆ దిశలోనే మేము అడుగు వేస్తాము. కుంభకోణాన్ని మరి ఖచ్చితంగా కాంగ్రెస్ కుంభకోణాలన్నీ బయట పెడతాము, మజ్లిస్ పార్టీ కుంభకోణాలను బయటపెట్టి ముందుకెళ్తాము.
ప్రజలు ఏమంటారంటే ఒక వర్షం పడితే హైదరాబాద్ చెరువులాగా అయిపోతుంది, ఇక్కడ ఉన్న ట్రాఫిక్ జామ్. నేను ఇప్పుడు కూడా ఇంటికాడ నుంచి అల్వాల్ నుంచి ఇప్పుడు రోడ్ నెంబర్ థర్టీ సిక్స్ రావడానికి రెండు గంటలు సేపు పట్టింది. ఇది ఒక పెద్ద సిటిజన్షిప్, ఒక టౌన్ డెవలప్ అవుతున్నప్పుడు డెవలప్మెంట్ ఒకవైపు సికింద్రాబాద్ వైపు డెవలప్మెంట్ లేదు, హైటెక్ సిటీ వైపు డెవలప్మెంట్ ఉందని చెప్పి ఒక ఆర్గ్యుమెంట్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే మురికివాడలు కానివ్వండి, స్లమ్స్ కానివ్వండి, టూ బెడ్రూమ్ హౌసెస్ అది కూడా ఏం జరగలేదు. కట్టిన టూ బెడ్రూమ్ హౌస్లో కూడా ఎవరు పోవట్లేదు ఇప్పుడు. ఇట్లాంటి పరిస్థితుల్లో ఇట్లాంటి ఇష్యూస్ కూడా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్లో చాలా మటుకు అర్బన్ ఇష్యూస్ ఉండబోతుంది. దీన్ని కూడా మీరు దీన్ని కూడా లేవెత్తారు, దీన్ని కూడా కంప్లీట్
వర్షం వచ్చినప్పుడు ఎందుకు ఇప్పుడు ఐబీజీ టీవీ వాళ్ళను కెమెరా తీసుకొని జూబ్లీహిల్స్లో ఒక్కసారి తిరుగుమనండి. ఇప్పుడు నేను ఉదయం నుంచి మీరు అందరు పెద్దోళ్ళు వచ్చారు కాబట్టి నేను ఈరోజు ఇంటర్వ్యూకి వచ్చాను. కానీ ఇప్పటి వరకు మార్నింగ్ ఎయిట్ నుంచి పాదయాత్ర చేస్తూ ఇప్పుడే బ్రేక్ చేసి నేరుగా మన స్టూడియోకి వచ్చాను. ఎక్కడ వెళ్ళినా కూడా వర్షము వర్షం నీళ్ళు కావి, డ్రైనేజీ నీళ్ళు.
డ్రైనేజ్ నీళ్ళు
ఎంత దుర్మార్గంగా ఈరోజు జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీ ఉందంటే మీరు అన్నట్టు ఇంతకుముందు చెప్పారు, జూబ్లీహిల్స్కి ఒకవైపు కూకట్పల్లి కొద్దిగా గొప్ప డెవలప్మెంట్ అయింది, జూబ్లీహిల్స్కు ఒకవైపు సనత్ నగర్ కొద్దిగా గొప్ప డెవలప్మెంట్ అయింది, జూబ్లీహిల్స్కు తూర్పు సైడు మన పడమటి సైడు సౌత్ సైడు ఖైరతాబాద్ ఉంది.
కరెక్ట్ ఖైరతాబాద్ ఉంటుంది.
నిజమైన జూబ్లీహిల్స్ కూడా అక్కడ ఉంది. జూబ్లీహిల్స్ అక్కడ లేదు,
కాదు, జనార్దన్ రెడ్డి గారు టైంలో మొత్తం కాన్స్టిట్యుయెన్సీ ఉండేది.
జూబ్లీహిల్స్ అక్కడ లేదు. నిజమైన జూబ్లీహిల్స్ ఖైరతాబాద్లో ఉంటుంది.
కరెక్ట్.
జూబ్లీహిల్స్ ఏరియా అంతా కూడా స్ట్రీట్ జూబ్లీహిల్స్ సిక్స్టీ ఫైవ్ అది నెంబర్స్ ఉన్నాయి కదా, ఫార్టీ ఫైవ్ అదంతా కూడా ఖైరతాబాద్లో ఉంటుంది. మొత్తం రౌండ్ డెవలప్ అయింది. కానీ స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు జూబ్లీహిల్స్ నుంచి ఎమ్మెల్యే గెలుస్తున్నారు, జూబ్లీహిల్స్ నుంచి కార్పొరేటర్ గెలిచినటువంటి ఏరియా ఏదైతే జూబ్లీహిల్స్ ఉందో అది రహమత్ నగర్ కానీ, బోరబండ కానీ, ఎర్రగడ్డ కానీ, యూసుఫ్ గూడ కానీ, షేక్పేట్ కానీ, మరి రహమత్ ఇవన్నీ కూడా ఏ ఒక్కటి కూడా కనీస సౌకర్యాలు లేవు, కనీస సౌకర్యాలు. కాబట్టి వచ్చేటువంటి గ్రామ మన యొక్క జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఖచ్చితంగా హైదరాబాద్ డెవలప్మెంట్ ఒక ఇష్యూ, సేవ్ హైదరాబాద్ ఒక ఇష్యూ. ఈరోజు తెలంగాణ రాష్ట్ర రాజధానిగా హైదరాబాద్లో మౌలిక వసతుల కల్పన ఒక ఇష్యూ ప్రధానంగా ఉంటుంది. ఒకటి ఈరోజు మనం చూస్తూ ఉన్నాము, హైదరాబాద్ నుంచి తెలంగాణ రాష్ట్రానికి సెవెంటీ పర్సెంట్ రెవెన్యూ వస్తుంది.
కరెక్ట్.
బట్ హైదరాబాద్లో ప్రజలకు సౌకర్యాలు కల్పించేటువంటి రెండే రెండు ప్రధానమైనటువంటి ఆర్గనైజేషన్స్, డిపార్ట్మెంట్స్. ఒకటి మున్సిపాలిటీ జిహెచ్ఎంసి, రెండు హైదరాబాద్ మెట్రో వాటర్స్. ఈ రెండు కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితులు, ఎంత దివాలా తీసే పరిస్థితులు ఉన్నాయంటే ఈరోజు పద్దెనిమిది నెలలుగా, అంటే ఆల్మోస్ట్ టూ అండ్ హాఫ్ ఇయర్స్గా eighty percent of street lights పనిచేయడం లేదు.
పనిచేయట్లేదు.
ఏంది అంటే డబ్బు, ఆ స్ట్రీట్ లైట్స్ కొనడానికి డబ్బు లేవు,
మెయింటెనెన్స్ అసలు ఉండదు,
మెయింటెనెన్స్ లేదు, స్ట్రీట్ లైట్ కాలిపోతే మళ్ళీ కొత్త డబ్బులు కొనడానికి డబ్బు లేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు జిహెచ్ఎంసి ఉన్నది. గోతులు పడితే రోడ్లు చిన్న చిన్న కాంట్రాక్టర్స్ ఐదు లక్షలు, పది లక్షలు, ఇరవై లక్షలు, ముప్పై లక్షలు, ఆ రకంగా సుమారు ఎనిమిది వందల మంది కాంట్రాక్టర్లకు నెలల తరబడి పేమెంట్స్ లేని కారణంగా ఈరోజు జిహెచ్ఎంసి టెండర్ వేసినా కూడా ఎవడు వస్తలేదు.
ఎవరు రావట్లేదు.
ఎందుకంటే చేసిన మేము అప్పులు చేసి ఇంట్రెస్ట్ తెచ్చి మేము కాంట్రాక్ట్ పనిచేస్తే డబ్బులు ఇయ్యదు జిహెచ్ఎంసీ, ఎందుకు చేయాలంట మన అని మనకు Hyderabad one one of the developing city.
కాంట్రాక్ట్ స్టాఫ్ ఏమో రెండు లక్షల మంది ఉంది, ఎక్కడున్నారు కనిపించట్లేదు అంట.
ఇక్కడ డిఫెన్స్ రీసెర్చ్, డిఫెన్స్ మ్యానుఫ్యాక్చరింగ్ ఎవరికి తెలియదు, అంత పెద్ద నెట్వర్క్ మన దగ్గర ఉంది.
కరెక్ట్.
అద్భుతంగా ప్రపంచానికి తెలియదు, కావాలని మనం చెప్పలేదు. IT అద్భుతంగా ముందుకెళ్తా ఉన్నది. సాయంకాలం చూస్తే సింగపూర్లా ఉంటాం మనం. మరొక దిక్కు ఫార్మా, వ్యాక్సిన్, అదేవిధంగా ఎడ్యుకేషన్, హెల్త్ సెక్టారు, అనేక ఇతర దేశాల నుంచి ఈరోజు పేషెంట్స్కి హైదరాబాద్కి వస్తుంటారు.
ఫార్మా,
మంచి రియల్ ఎస్టేట్ బిజినెస్, అంగట్లో అన్నీ ఉన్నా అల్లుని నోట్లో శనిలాగా ఈ పాలకులు హైదరాబాద్ అంటే హైటెక్ సిటీ అని ఒకటే చూపిస్తున్నారు. Hyderabad hitech city yes, international దృష్టిలో మల్టీనేషనల్ కంపెనీలు వస్తున్నాయి, బహుళజాతి కంపెనీలు వస్తున్నాయి, అక్కడ డెవలప్మెంట్ కావాలి. What about real Hyderabad?
Secunderabad south, south Hyderabad,
Secunderabad ఏంది, లేకపోతే ముషీరాబాద్ ఏంది, అంబర్పేట ఏంది, గౌలిగూడ ఏంది, ఓల్డ్ సిటీ ఏంది, Shalibanda ఏంది, లాల్ దర్వాజా ఏంది, మలక్పేట ఏంది, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మల్కాజ్గిరి పరిస్థితి ఏంది, ఎల్బీ నగర్ పరిస్థితి ఏంది, కూకట్పల్లి పరిస్థితి ఏంది, లేకపోతే మన యొక్క శంషాబాద్ పరిస్థితి ఏంది.
Uppal.
చాలా ఈరోజు జూబ్లీహిల్స్ తీసుకుంటే తెలంగాణలో ఒక అసెంబ్లీ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి డెవలప్మెంట్ కూడా జూబ్లీహిల్స్ లేదు. జిల్లా హెడ్ క్వార్టర్ పక్కన పెట్టు, ఒక అసెంబ్లీ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి కనీసమైనటువంటి డెవలప్మెంటు ఈరోజు జూబ్లీహిల్స్ లేదు.
కానీ అందరు జూబ్లీ హిల్స్ అనుకుంటే ఫైవ్ స్టార్ అనుకుంటారు.
ఫైవ్ స్టార్ అనుకుంటారు. కాబట్టి ఖచ్చితంగా వచ్చేటువంటి మున్సిపల్ ఎన్నికల్లో ఈ విషయాలు లేవనెత్తుతాం.
మజ్లిస్ పార్టీ చాప కింద నీరులాగా బలాన్ని పెంచుకొని ఏ రకంగా మొత్తం ప్రభుత్వ భూములు ఆక్రమించుకొని, పేదల భూములు ఆక్రమించుకొని కొన్ని వందల షాదీఖానాలు కట్టి మజ్లిస్ పార్టీ కనుసైగల్లో మాఫియా పేరు మీద, బినామీ పేర్ల మీద వేల కోట్లు దోపిడీ చేస్తున్నారు. ఆ విషయాన్ని లేవనెత్తుతాం. ఏ రకంగా గోరక్షకుల మీద కాల్పులు జరిపే పరిస్థితి కూడా హైదరాబాద్లో వచ్చిందంటే ఏ రకమైనటువంటి పరిస్థితి మజ్లిస్ పార్టీ వ్యవహరిస్తుందో అది లేవనెత్తుతాం. నేను ఓల్డ్ సిటీలో చదువుకున్నాను, నేను యాకత్పురంలో ధర్మవంత్ కాలేజీలో చదువుకున్నాను.
కరెక్ట్.
నేను ఆ ప్రాంతంలో నడిచి వెళ్ళేవాడిని. నేను చదువుకుంటున్నప్పుడు ఉన్నటువంటి బస్తీలు ఈరోజు సిక్స్టీ పర్సెంట్ బస్తీలు ఖాళీ అయిపోయినాయి. అది మక్కా మస్జిద్ దాటిన తర్వాత చార్మినార్ దాటిన లెఫ్ట్ సైడ్ పార్దివాడ ఉండేది. అటువంటి కొన్ని వందల బస్తీలు, తీగలకుంట కావచ్చు, దళిత బస్తీలు, గిరిజన ట్రైబల్ బస్తీలు అన్నీ కూడా ఖాళీ అయిపోయినాయి. మరి రానున్న రోజుల్లో హైదరాబాద్ అంతా కూడా ఇదే విధంగా మార్చాలన్నట్టు కుట్ర చేస్తూ ఉంది. అందుకే ఎంఐఎం పార్టీ బీఆర్ఎస్ ఉన్న రోజులు వాళ్ళ భుజాల మీద కాళ్ళు పెట్టి మరి
స్టీరింగ్ వీల్ వాళ్ళ దగ్గర ఉండే
నడుపుతుంటారు. సరే, అక్బరుద్దీన్ అసెంబ్లీలో అన్నాడు, అసదుద్దీన్ అన్నాడు, డ్రైవింగ్ సీట్లో టీఆర్ఎస్ కూర్చున్నా ఈ యొక్క బీఆర్ఎస్ సర్కారు యొక్క స్టీరింగ్ నా చేతిలో ఉంది, బ్రేక్ నా చేతిలో ఉంది, ఎక్సిలేటర్ నా చేతిలో ఉంది, సీట్లో కూర్చుంది మాత్రం కేసీఆర్ అని చెప్పి చెప్పాడు.
నా ఉంది
ఈరోజు అదే పరిస్థితి ఉన్నది. ఈరోజు జూబ్లీహిల్స్లో కాంగ్రెస్ అభ్యర్థిని ఎవరు నిర్ణయించారు? రాహుల్ గాంధో, సోనియా గాంధో, లేక రేవంత్ రెడ్డో, మహేష్ గౌడ్ గారో నిర్ణయించలే.
కాదు,
గాంధీ భవన్లో నిర్ణయం కాలే, ఢిల్లీలో ఏఐసిసి ఆఫీసులో నిర్ణయం కాలే. నిర్ణయం జరిగింది దారుసలంలో.
దారుస్సలాం జరిగింది.
నిర్ణయం చేసింది అసదుద్దీన్ ఓవైసీ. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో వాళ్ళ పార్టీ తరఫున పోటీ చేశారు. అందుకే ఈరోజు అసదుద్దీన్ ఓవైసీ కాంగ్రెస్ అభ్యర్థికి అనుకూలంగా జూబ్లీహిల్స్లో తిరుగుతున్నాడు. వాళ్ళ ఏడు మంది ఎమ్మెల్యేలు ఏడు మున్సిపల్ డివిజన్లు ఇన్ఛార్జీలు పెట్టాడు. ఇంత దయనీయమైనటువంటి దివాలా కోరు తనంతో కాంగ్రెస్ పార్టీ ఉంది, అర్థం చేసుకోవచ్చు.
అజరుద్దీన్ని మంత్రిగా చేస్తున్నారు ఇవాళ.
ఈరోజు మరి శంశాన్ ఘాట్లు, శంశాన్ ఘాట్లు హిందువులకు అవసరం లేదట, ముస్లింలకే కావాలట.
అది కూడా అది కూడా డిఫెన్స్ ల్యాండ్ కొట్టేశారు,
అది అల్లుడి సొమ్ము, అత్త సొమ్ము అల్లుడు దానం చేసినట్టు డిఫెన్స్ ల్యాండ్ వీళ్ళెవరో కూర్చొని వీళ్ళు ఆర్డర్ ఇస్తారు రాష్ట్ర ప్రభుత్వం. ఎవరి ప్రభుత్వం కూడా ఎవరి ల్యాండో కూడా తెలియదు. అదేవిధంగా ఎర్రగడ్డలో కూడా కాలనీల వాళ్ళ ల్యాండు, కమ్యూనిటీ ల్యాండు, ఆ ల్యాండ్ కూడా ఇస్తారు తీసుకెళ్ళి ఇండ్ల మధ్యలో, కాలనీల మధ్యలో, అపార్ట్మెంట్ల మధ్యలో, పేద ప్రజలు ఉండేటువంటి బస్తీల మధ్యలో ఆ యొక్క భూమిని అక్కడ కూడా శంశాన్ ఘాట్కి ఇస్తారు. చివరికి ఏ రకమైన పరిస్థితి అంటే మజ్లిస్ పార్టీ ఆదేశాలతో అజారుద్దీన్ గత ఎన్నికల్లో ఇక్కడి నుంచి కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేశాడు. ఆయన పోటీ చేసినటువంటి వ్యక్తిని ఎన్నికల మధ్యలో ఇంకా వారం రోజుల్లో పోలింగ్ జరుగుతుందనగా ఈ యొక్క జూబ్లీహిల్స్లో మైనార్టీ ఓట్ల కోసం ఈరోజు అజారుద్దీన్ ఈరోజు మంత్రిగా చేస్తున్నారు.
ఓడిపోయింది.
అంటే వీళ్ళకు మెజార్టీ ప్రజల యొక్క ఓట్లు అవసరం లేదు, మెజార్టీ ప్రజల మీద గౌరవం లేదు, మెజార్టీ ప్రజల మీద విశ్వాసం లేదు.
కరెక్ట్.
వీళ్ళ విశ్వాసము, వీళ్ళ నమ్మకము, వీళ్ళ అవసరము అంతా కూడా మైనార్టీ మజ్లిస్ పార్టీ ఓట్లే కావాలి వీళ్ళకు. ఇంత దుర్మార్గంగా ఈరోజు రాజ మరొక దిక్కు బీఆర్ఎస్ పార్టీ అంటుండు, వాళ్ళు ఇస్తామన్నారు కదా, డిఫెన్స్ ల్యాండ్ వేయలేకపోయారు కదా, నేను వస్తే నేను శ్మశాన ఘాటుకి ఇస్తాను. అదే మాట హిందువుల గుడి శ్మశాన వాటికి ఇస్తాను ఎందుకన్నా కూడా బీఆర్ఎస్ అనాలా, ముస్లింలకే ఇస్తాంటారు అప్పుడు కూడా మళ్ళా.
అక్కడ చెప్ప
అంటే ఈ రెండు పార్టీలు కూడా మజ్లిస్ పార్టీ కనుసైగల్లో పనిచేసేటువంటి పార్టీలు, మజ్లిస్ పార్టీ అడుగులకు మడుగులొత్తేటువంటి పార్టీలు, మజ్లిస్ పార్టీ నాయకులు కనిపిస్తే వంగి వంగి సలాంలు కొట్టేటువంటి పార్టీలు, మజ్లిస్ పార్టీ ఒకరి మీద భుజాలు ఎత్తుకొని ఊరేగించేటువంటి పార్టీలు ఈ రెండు పార్టీలు. కాబట్టి ఖచ్చితంగా హైదరాబాద్లో ఈ రెండు పార్టీలకు కూడా కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ, అదేవిధంగా మజ్లిస్ పార్టీ, ఈ మూడు పార్టీలకు కూడా బుద్ధి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మూడు పార్టీలు కూడా కుటుంబ పార్టీలు. మజ్లిస్ పార్టీ ఓవైసీ కుటుంబ పార్టీ, అది ముస్లిం పార్టీ కాదు, కుటుంబ పార్టీ. ముస్లింల పేరు చెప్పి పబ్బం గడుపుకొని ఏ పార్టీ నాయకుడైనా ఎవరికి టికెట్ వచ్చినా, అది బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ, టికెట్ రాగానే ముందు సూట్ కేసులు తీసుకొని దారుసలంకి వెళ్తారు. మా దగ్గర ఉన్నటువంటి ఐదు వేల ఓట్లు, మా దగ్గర ఉన్నటువంటి పదివేల ఓట్లు, ఆయన జాగీర్ అయినట్టు, ఓవైసీ జాగీర్ అయినట్టు, ఆయన చెప్పినట్టు ఓటేస్తారని సూట్ కేసులు తీసుకొని పోతుంటారు ప్రతి ఎలక్షన్స్లో.
వకఫ్ ల్యాండ్ ఇచ్చేస్తారు.
ఒక ల్యాండ్ ఇస్తుంటారు. కాబట్టి ఈరోజు ఒక దిక్కు ఓవైసీ కుటుంబం, ఒక దిక్కు కేసీఆర్ కుటుంబం, ఒక దిక్కు సోనియా కుటుంబం. ఈ కుటుంబ పార్టీల నుంచి తెలంగాణకు విముక్తి కలిగించాలి. ఈ తెలంగాణ ఈ మూడు పార్టీలకు బానిసలు కాదు తెలంగాణ ప్రజలు అనేటువంటి విషయాన్ని కూడా వచ్చే కార్పొరేషన్ ఎలక్షన్స్లో కానీ రానున్నటువంటి తెలంగాణ ఎలక్షన్స్లో కానీ తప్పకుండా లేవనెత్తాల్సిన అవసరం ఉంది. తెలంగాణ ప్రజలు కోరుకుంటున్నారు కూడా, అది మేం కాదు, తెలంగాణ ప్రజలు ఆకాంక్షిస్తున్నారు. తెలంగాణ ఉద్యమకారులు కానీ, తెలంగాణ ప్రజలు కానీ, ఆ రోజు రజాకార్లు వెత్తినటువంటి కుటుంబాలు కానీ అందరూ కూడా ఇది కోరుకుంటున్నారు.
కిషన్ రెడ్డి గారు, మీరు ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా హైబిజ్కి వచ్చి ఇంతసేపు మాతో మాట్లాడి చాలా చాలా సంతోషం. ఎందుకంటే ఒకటి మీరు యూనియన్ మినిస్టర్, ఆ స్కెడ్యూల్ మీకు ఉంటుంది. ఇంకోటి ఏమో లోకల్ ఇక్కడ ఎలక్షన్ స్కెడ్యూల్ ఒకటి, దాన్ని పక్కన పెట్టి మా దగ్గర వచ్చింది ఇవాళ హైబిజ్ స్టూడియోకి వచ్చింది. చాలా ధన్యవాదాలు sir.
Thank you, thank you, thank you.
నమస్కారం. Ladies and gentlemen, that was Gangapuram Kishan Reddy, Union Minister for Coal and Mines, who found time to come to our studios at HyBiz and speak to us about the Telangana politics and how B J P is going to make a beachhead as a second state in South to capture it for the party. Thank you for watching. Jai Hind.